నమస్తే తమ్ముడు. అందరికీ నమస్తే. ఎలా ఉండారు? అందరు బాగుండారా? మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మీరందరూ చాలా చాలా మంచోళ్ళు కాబట్టి మీరందరూ బాగుండాలా. Lakshmi Garlapati YouTube లైవ్కి టైం అయింది, వచ్చేయండి వచ్చేయండి. ఒక మంచి మంచి కబుర్లతో వచ్చేసింది. ఏమైనా పనులు ఉన్నా కానీ పక్కన పెట్టేసి లైవ్కి వచ్చేయండి. వచ్చిన వాళ్ళు అలా చూస్తూ ఉండకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సరేనా? మేము IT వాళ్ళం, మేము IT వాళ్ళం ఫోన్ చేస్తున్నాం, మీ ఫోన్ లాక్ చేస్తాం, ఇంకా మీ ఫోన్ పని చేయదు, మీ అకౌంట్ లాక్ చేస్తున్నాం, మీ అకౌంట్ ఇంకా పని చేయదు, అర్జెంటుగా మేము చెప్పిన డబ్బులు రెడీ చేసుకోండి అని చెప్పగానే నిజమే కావాలని భయపడి నమ్ముతాం, డబ్బులు పంపిస్తాం, డబ్బులు బాయ. మీకు లాటరీ తగిలింది, లాటరీలో మీకు లక్షాధికారులు అయ్యారు, ఆ లాటరీలో మీరు కోటేశ్వర్లు అవుతున్నారు, మీకు లింక్ పంపిస్తాం, లింక్ నొక్కండి, కాసిన డబ్బులు పంపించండి అనగానే నిజమే అని నమ్మేసి మనం లింక్ నొక్కుతాం. మనం ఏం చేస్తాం? నమ్ముతాం, లింక్ సారీ, మనం నమ్ముతాము, లింక్ నొక్కుతాం, డబ్బులు వాయ. మీకు లాటరీలో లక్షలు వచ్చినాయి, మీకు లాటరీలో 2 లక్షలకి కారు వచ్చింది, మీకు లాటరీలో ఇల్లు వచ్చిందని చెప్పగానే ఇంకేముంది, ఇంకెక్కలేని మూలక చెట్లన్నీ ఎక్కేసి నమ్మేస్తాం, మోసపోతాం. ఎందుకంటే మన పిచ్చి గొర్రెలం కదా, అందుకని నమ్ముతాం. అసలు ఇలాంటివన్నీ టీవీలో పేపర్లో రోజు చూపిస్తున్నా కానీ వీళ్ళు ఎలా చేస్తున్నారు ఫోన్లు వీళ్ళు? ఎందుకంటే ఫేక్ గాళ్ళు, అందుకనే ఫేక్ గాళ్ళు కాబట్టి కాని రాకుండా ఆ డబ్బులు పంపించండి, ఆ లోన్ వచ్చింది, ఈ లోన్ వచ్చింది, ఇంక మిమ్మల్ని ఎక్కడికో గాల్లో లేపుతాం, మీ గాల్లో మీటింగ్ చూతామని చెప్పి మనల్ని ఏం చేస్తారు, నమ్మించి మనం ఒక అకౌంట్లో డబ్బులు ఏమంటారు, ఇంకొక అకౌంట్లో మార్చుకుంటారు, ఎదురు మాట్లాడరు. అందుకని వీళ్ళు ఫేక్ గాళ్ళు కదా, దొంగ కాళ్ళు దొంగ ఫోన్లు చేసి ఎలాగా బెదిరిస్తూ ఉంటారు. ఈ మాత్రం మనం మాత్రం ఏం చేస్తాం, పక్కన ఉన్న నమ్మం కానీ పక్కన నాలుగు మాటలు మంచి మాటలు చెబితే చెవులో సీసం పోసినట్టు ఉంటుంది. ఎందుకంటే నమ్మం మనం. అదే ఇలాంటి ఫేకులు లేదు, ఇంకెందుకు నిన్ను గాల్లో లేపుతాం, మీ గాల్లో మీటింగ్ చెబుతాం, ఇంకెందుకు మీకేం బాధ లేదు అనగా లేదు, నిజమేనని రెక్కలు కట్టుకొని మనం మీ గాళ్ళలో తేలిపొమ్మన్నది అమ్మాయితో అని అనుకుంటా మనం నమ్మి మోసపోయి డబ్బులు పోగొట్టుకుంటాం. మనం నమ్మేది ఏందో తెలుసా? ఎక్కువ మోసాన్ని, అన్యాయమే నమ్ముతాం, నిజాయితీని నమ్మం మనం. మీకు తెలిసి ఎంతమంది నిజాయితీని నమ్ముతున్నారో మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి.
ఎక్కువ నిజాయితీని నమ్మే వాళ్ళు ఎవరో చూద్దాం. ఎందుకంటే సగం 3/4% మోసమే ఉంది, అన్యాయమే ఉంది, అన్యాయం మోసమే ఉంది. నిజాయితీ అనేది మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా నిద్రపోతుంది, నిద్రపోతుంది. న్యాయదేవతకి కళ్ళగంతలు కట్టారే, దేనికి కట్టారో అనుకున్నా నేను, నాకైతే తెలియదండి. నిజంగా న్యాయదేవతకి నిజంగానే కళ్ళగంతలు కట్టినట్టు నిజాయితీకి కూడా కళ్ళగంతలు కట్టేస్తున్నారు. నిజాయితీ అనేది లేదు, ఉండదు కూడా. ఇంక ఉండే కొంది నిజాయితీ అనేది ఉండదు. ఎదుటి మనిషిని, ఎదుటి మనిషిని మనం ఎప్పుడు నమ్ముతామో అప్పుడు మళ్ళీ న్యాయదేవతకి కళ్ళగంతలు తీసినట్టే. మనం నిజాయితీని నమ్మాలి. నిజాయితీని నమ్మితేనే మనం బతుకుతాం, బాగుపడతాం. ఇలాగ గాల్లో మేఘాల్లో తీసుకెళ్ళి మీటింగ్లు పెట్టే వాళ్ళని నమ్మామనుకో, ఉన్నది బాయే, ఉంచుకున్నది బాయే, ఈదును పడి రోడ్లు పాలాయే, అలా అయింది మన బతుకు. తెలుసా? తెలుసుకోండి, తెలుసుకోవాలి మనం. దొంగ ఫోన్లతో మీకు ఆన్లైన్లు ఇస్తాం, మీకు లాటరీలు తగిలినాయి, మీకు కారు లాటరీలో కారు వచ్చింది 2 లక్షలకే, మీకు లాటరీలో హౌస్ వచ్చింది, ఇల్లు వచ్చింది అనంగానే మీరు వాళ్ళు లింక్ పంపితే ఆ లింక్ నొక్కి మోసపోయారనుకో, డబ్బులు పోయే, రోడ్డును పడే. ఆ గుండె ఆయన ఊరకు చెప్పట్లేదుగా, ఎవరికి కష్టపడిందే డబ్బులు ఊరకనే రావండోయ్ అని ఎందుకు చెబుతున్నాడు? కష్టపడిందే రూపాయి రాదు. కష్టపడకుండా లక్షలు రావాలంటే ఏడ నుంచి వస్తాయి? ఎక్కడి నుంచి వస్తాయి? ఏమైనా మాయమంత్రాలు వచ్చా? ఎవరికొచ్చు? మనం ఎన్నో పూజలు చేసుకోబట్టి దేవుడు ఒక వరం ఇస్తాడు. అందుకని ఈ మాయగాళ్ళు కూడా 100 మాటలు 1000 మాటలు చెప్తేనే మాయగాళ్ళు మనలాంటి మనలో ఎవరో ఒకరు ఉంటారు పిచ్చి గొర్రెలు, వాళ్ళు నమ్మి అలాంటి వాళ్ళు బాగుపడతారు. అందుకని మాయ మాటలు, ఈ ఫేక్ గాళ్ళు ఫోన్లు అస్సలు నమ్మమాకండి. ఎవ్వరికి డబ్బులు కష్టపడిందే రూపాయి రాదు. కష్టపడితేనే, ఎంతో కష్టపడితేనే ఆ రూపాయి వస్తుంది. కష్టపడకుండా లక్షలు రమ్మంటే ఏడ నుంచి వస్తాయి? ఏమన్నా మిషన్లో ఊరకుండయా? డబ్బుల మిషన్లో ఊరకేమైనా ఉండయా? లేదా ఏమన్నా నిధులు వచ్చి పడతాయా? మనం కూడా పోయి ఆడ కర్నూలు అటు తోముకుంటున్నారే వజ్రాలు దొరుకుతాయని. కొంతమంది అయితే ఏం చెబుతున్నారు తెలుసా? వత్తదేనండి, ఆడ ఏ వజ్రం దొరకట్లేదు, రావద్దు, మేము వచ్చి మోసపోతున్నాం అన్నారు అని చాలామంది కొంతమంది చెప్పారు. అట్లాగే కష్టపడింది రూపాయి రాదు, కష్టపడితేనే రూపాయి వచ్చేది. అంతేగాని లాటరీలో లక్షలు వచ్చినాయి, లాటరీలో హౌస్ ఇల్లు వచ్చింది, లాటరీలో కారు వచ్చింది అనగానే ఎంతమందికి వచ్చినాయి? వీళ్ళందరూ ఫేక్ గాళ్ళు.
ఫేకులు వీళ్ళందరూ ఫేకులు కాబట్టి కాని రాకుండా దొంగ ఫోన్లు, దొంగ కాళ్ళు, దొంగ ఫోన్లు చేసి దొంగ మెసేజ్లు బెదిరిస్తున్నారనమాట. వాళ్ళు నిజంగానే ఇచ్చేవాళ్ళైతే డైరెక్ట్గా రమ్మను. అడ్రస్లు, ఫోన్ నెంబర్ ఎలా తెలుసుకుంటున్నారో అలాగ అడ్రస్లు తెలుసుకొని ఇంటికి వచ్చి మీకు లాటర్లో 1,00,000 వచ్చినాయి, లేదా మీకు లాటర్లో ఇల్లు వచ్చింది, మీకు లాటర్లో 2 లక్షల రూపాయల కారు వచ్చిందని డైరెక్ట్గా ఇంటికి వచ్చి అడ్రస్ తెలుసుకొని వచ్చి చెప్పమను, నమ్మొచ్చు. అలా ఒక్కళ్ళన్నా ఉన్నారా? ఒక్కళ్ళన్నా ఉన్నారా? లేరు. వీళ్ళందరూ ఎందుకంటే వీళ్ళందరూ ఫేక్గలు కాబట్టి అలాగ దొంగ ఫోన్లు చేసి అలా బెదిరిస్తూ ఉంటారు. అలా బెదిరిపోమాకండి, భయపడమాకండి. మీకు ఇలాంటి ఫోన్ కానీ వచ్చిందా అర్జెంటుగా మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. మీరు భయపడిపోయి మీరు ఇంకేదో అనుకొని మీరు డబ్బులు పెట్టి డబ్బులు పంపించారు, పంపించమాకండి. అదంతా ఫేకులు, అదంతా ఫేకు. ఎందుకంటే ఫేక్ కాబట్టే మీరు ఒకటే చేయాలి. అలాంటి దొంగ ఫోన్లు కానీ వస్తే మీరు ఏం చేయొద్దు, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్, మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. తర్వాత వాళ్ళే చూసుకుంటారు. అప్పుడు వాళ్ళకి ఇస్తారు, 2 లక్షలు ఇస్తారా నీకు 1,00,000 ఇస్తారా అని వాళ్ళు చూసుకుంటారు. ఎవరు? పోలీస్ మావయ్యలు. పోలీస్ మావయ్యలు చూసుకుంటారు. అందుకని మీరు భయపడి డబ్బులు పంపించమాకండి. ఏ ఫోన్ కాల్కి మీరు భయపడొద్దు. ఎవరు బెదిరించినా బెదరొద్దు. ఏదన్నా బెదిరియటానికి ఎవరైనా ఫోన్ చేశారా, భయపెట్టారా, అర్జెంటుగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. ఇలాంటివన్నీ రోజు పేపర్లో టీవీలో చెబుతున్నా కూడా ఇలాంటి దొంగ ఫోన్లు ఇంకా వస్తానే ఉన్నాయి. ఇంకా పబ్జీలు కూడా ఆడుతూనే ఉండారు, డబ్బులు పోగొట్టుకుంటానే ఉండారు, డబ్బులు పోగొట్టుకుంటానే ఉండారు. ఈ మధ్య 2 చూసా నేను, ఈ వారంలో 2 చూసా, 2 విన్నా. ఒకటి చూసా, ఇంకో రెండోది విన్నా. అసలు ఆ పబ్జీలు ఆడొద్దన్నా కూడా దొంగసాటుగా ఆడుతున్నారు, జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అసలు ఇంకేముంది, ముందు దాగినా అలాగే అవుతున్నారు, ఈ పబ్జీలు ఆడినా అలాగే అవుతున్నారు. వీళ్ళకి ఎట్ట అవుతాయి? ఊరకనే వస్తాయి కష్టపడకుండా డబ్బులు? ఊరకు నొక్కుకుంటూ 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 ఉంటే వస్తాయి ఆ డబ్బులు? వస్తాయి ఎట్ట నొక్కుకుంటే? ఏడెట్ట నొక్కే బదులు ఆడ కండలు కరగిస్తే చాలుగా. పని చేసే కాడ కష్టపడి ఒక రోజు 2 రోజులు కష్టపడితే వస్తాయిగా, ఒక వారం కూర్చొని తినొచ్చు. ఊరక వెళ్తా వెళ్తా ఎట్ట ఆడితే వస్తాయి లక్షలు వస్తాయి, పీక్కొచ్చుకుందాము, వెనకాల మేడలు కడదాము అనుకొని ఆశ పడితే ఏమవుతుందో తెలుసా? ఆశ పడితే ఏమవుతుంది? ఆశ దోశ అవుతుంది.
ఊహల్లో ఉండటమే మన బతుకులు. ఈ పబ్జీ ఆడేవాళ్ళు, ఇలాంటి ఆడేవాళ్ళందరూ మన బతుకులు ఎలా ఉంటాయో తెలుసా? ఇంకట్ట ఊహల్లో ఉండిపోవటమే. శేషు శేషు రారా అనుకుంటూ ఉంటామే మన బతుకులు. ఎంత చెప్పిన మీ లక్ష్మక్క మీకు ఎంత చెబుతున్నా కూడా అసలు బుద్ధి ఉండదా? పబ్జీ ఆడే వాళ్ళకి అసలు బుద్ధి ఉండదా? ఏమంతా ఏం ఒరిగింది? ఒకళ్ళని చూస్తే ఇంకొకరు మారాల. మంచితనంగా మారటానికైతే చాలా రోజులు పట్టిద్ది, చాలా మందికి పట్టిద్ది. చెడిపోవటానికైతే ఒక నిమిషం చాలదు, ఒక్క నిమిషం చాలదు. తర్వాత తిరిగి చూసుకుంటే ఏముంది? ఏముండదు. దయచేసి పబ్జీ ఆపేసేయండి. పబ్జీ జోలి ఎళ్ళమాకండి. జీవితాలకు పుట్టిన మన పుట్టకు కూడా అనవసరమేగా, మన పుట్టకు కూడా అనవసరమే. మనం భూమి మీద తల్లిదండ్రులు ఎందుకు వేస్తున్నారు తెలుసా? ఏదో నా బిడ్డలు సాధిస్తారు, నాకు మంచి పేరు, తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారని తల్లిదండ్రులు అనుకుంటారు. మనం తెచ్చే పేర్లు ఏందో తెలుసా? పబ్జీ ఆడతాం, పబ్జీ ఆడితే వస్తాయి లచ్చలు, కోట్లు వస్తాయి అని పబ్జీ ఆడతాం. లేదా ఇంకా ఇంకా ఉండయి, చాలా చాలా ఉండయి, చెప్పుకోలేనన్ని ఉండయి. కానీ చాలా కట్ చేశారు చేశారు అంటున్నారు. మరి దొంగసాటుకి ఇంకా ఆడి సత్తానే ఉండారు, ఆడి సత్తానే ఉండారు. వీళ్ళే కాదురా దేవుడా అనుకుంటే ఇంకా ఏంది, వీళ్ళు ఒకళ్ళు ఫేక్గాళ్ళు బెదిరీటాలు ఫోన్లు చేసి, మేము IT వాళ్ళం, మీ ఫోన్ లాక్ చేస్తాం, ఇంక మీ ఫోన్ పని చేయదు, మీ బ్యాంకీలో మీ అకౌంట్ లాక్ చేస్తాం, ఇంక మీ అకౌంట్ పని చేయదు, మేము అడిగిన డబ్బులు అర్జెంటుగా రెడీ చేసుకోండి అని వాళ్ళు బెదిరిస్తారు. ఇలాంటి వాటికి మీరు అస్సలు బెదిరిపోవద్దు, భయపడొద్దు. మీరు ఒకటే ఒకటి చేయండి, మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి అర్జెంటుగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేయండి. లేదా మీ ఇంట్లో వాళ్ళకి, మీ పెద్దవాళ్ళకి చెప్పండి, ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పండి. పెద్దవాళ్ళకి చెప్పి అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. అంతేగాని మీరు నమ్మొద్దు, నమ్మి అకౌంట్లో డబ్బులు వేయొద్దు. వీళ్ళెవరండి మన ఫోన్ లాక్ చేయడానికి? వీళ్ళెవరండి మన అకౌంట్ లాక్ చేయడానికి? ఏం వాడు సొత్తా, వాడు సొత్తా, వాడు సొత్తా మన లాక్ చేయడానికి? వాడు దొరికితే వాడిని లాక్ చేస్తామని చెప్పు. ఎవరైనా ఇలాంటి కాల్ వస్తే, రే నువ్వు దొరికితే నిన్ను లాక్ చేస్తాం, నువ్వు మమ్మల్ని కాదు లాక్ చేసేది నిన్ను చేస్తామని మీరు బెదిరిండి. అప్పుడు బెదిరిపోతారు, భయపడిపోతారు. నిన్న నేను అలాగే బెదిరించా, నిన్న నేను అలాగే బెదిరించా, అందుకే నాకు రాలా. దెబ్బ కట్ చేశారు తెలుసా? ఆ దెబ్బ కట్ చేశారు.
ఒకటి మీరు బెదిరించండి, లేదా కంప్లైంట్ ఇవ్వండి, లేదా ఇంట్లో వాళ్ళకి చెప్పండి, అంతే. భయపడొద్దు, మీరు అకౌంట్లో డబ్బులు వేయొద్దు, ఎవడికి దడవాల్సిన పనే లేదు. మనం ఏదో ఆశ చూపించారు అని ఇంత వస్తే ఎంత వస్తే మీరు అకౌంట్లో వేయండి అంటే మనం నమ్మామనుకో, తర్వాత వాడు ఎక్కడ ఉంటాడో కూడా మనకు తెలియదు మనం పట్టుకోవడానికి. ఎందుకంటే వాడు ఒక అకౌంట్లో వేయించుకొని ఇంకొక అకౌంట్లోకి మార్చుకుంటాడు అనమాట. అలాంటి ఫేక్గాళ్ళు ఇల్లు. అలాంటి ఫేకులకు మనం ఎంత దూరంగా ఉండాలంటే అంత దూరంగా ఉండాలి. ఏ లింకులు పడితే ఆ లింకులు నొక్కమాకండి. ఉన్నద బాయే, ఉంచుకున్నద బాయే, అట్లా అయిపోయింది అనమాట. మీరు మాత్రం చూస్తానికైతే చూస్తున్నారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఏది? అవును, మీరు అనుకోవట్లేదా లక్ష్మి అక్క ఏంది లైవ్కి రావట్లేదు, ఈ మధ్యన కనపడతలేదని? ఎందుకో తెలుసా? ఉద్యోగం బాయా, మున్సిపాలిటీ ఉద్యోగం పోయింది. ఆ ఉద్యోగం కోసం 18 నెలలు తిరిగి తిరిగి ఉద్యోగం రాల. ఏ గుడి చుట్టూరు తిరిగినా పుణ్యమన్నా దొరికేది, ఆ దేవుడన్నా కరుణించేవాడు. ఉద్యోగం రాలా. ఆ ఉద్యోగం కోసం తిరిగి తిరిగి రెక్కల ముక్కలైన ఒంట్లో ఉన్న ఓపిక అంతా నశించిపోయింది. ఏం చేసిద్ది లక్ష్మి అక్క? అందుకని ఏదో పానీపూరి సెంటర్ పెట్టుకుంది. గార్లపాటి లక్ష్మి పానీపూరి సెంటర్ అని ఇక్కడే మన వసంతరాపురంలో పెట్టింది. అందరూ బాగానే ఉందని కొద్దిగా చాలామంది చెబుతున్నారు, లక్ష్మక్క ఎక్కడ నేర్చుకున్నామని బాగుంది, పానీపూరి బాగుంటుందని. మీరు కూడా రండి, నా ఫాలోవర్స్ మొత్తం వచ్చి టేస్ట్ చేయండి. ఎందుకంటే మీరు కూడా వీడియోలు చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు, కానీ ఎవరు సబ్స్క్రైబ్ అవ్వట్లేదుగా. అందుకనే ఏం చేస్తా, అందుకనే కాసిన కూసిన డబ్బులు పోగు చేసుకొని వ్యాపారం పెట్టుకున్నా, ఏదో చిన్న వ్యాపారం. ఏం చేస్తా మరి, బతకాలి కదా, లక్ష్మక్క బతకాలిగా, లక్ష్మక్క ఒక్కతే కాదుగా, పిల్లలు కూడా బతకాలిగా. అందుకని ఏదో చిన్నది వ్యాపారం పెట్టుకున్నానండి. పానీపూరి బాగానే ఉంది. మీరందరూ నా కోసం పూజలు చేయండి, ప్రార్థన చేయండి. ఎందుకంటే నా వ్యాపారం కొంచెం బాగుండాలని, కొద్దిగా జనాలు రావాలని, మా ఫాలోవర్స్ కూడా రావాలని నేను కూడా ప్రార్థన చేస్తాను, దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరందరూ రండి, మీరు కూడా వసంతపురంలోనే ఉంది పానీపూరి సెంటర్, లక్ష్మక్క పానీపూరి సెంటర్లో రండి, టేస్ట్ చేయండి, బాగుంది. ఏం చేస్తా, ఉద్యోగం రాలా, యూట్యూబ్ లైవ్ చేసుకుంటే నా ఫాలోవర్స్ నన్ను సబ్స్క్రైబ్ అయ్యి నన్ను ముందుకు నడిపిస్తారు అనుకున్నాను. మీరేం లైక్ చేయట్లా, షేర్ చేయట్లా, సబ్స్క్రైబ్ అవ్వట్లా, చూస్తానికైతే చూస్తున్నారు కానీ. అందుకనే ఏం చేస్తా, అందుకనే వ్యాపారం పెట్టుకున్నాను కదా, ఆ వ్యాపారంలో ఆ పని రందులో లైవ్ చేయలేకపోయాను, వీడియోలు చేయలేకపోతున్నాను. ఏమనుకోవద్దండి.
మీరు మాత్రం నన్ను ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సరేనా? ఇన్స్టా కూడా ఉందండోయ్, Lakshmi Garlapati ఇన్స్టా కూడా ఉంది, అక్కడికి కూడా రండి, ఇన్స్టా కూడా చూడండి, ఫేస్బుక్లో కూడా ఉన్నాయి మన వీడియోలు, రండి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సరేనా? నన్ను యూట్యూబ్లో మీరు ఎంత అభిమానిస్తున్నారో అలాగే ఇన్స్టాలో ఫేస్బుక్లో కూడా మీరు నన్ను అభిమానించాలని నేను కోరుకుంటున్నానండి. మీరందరి ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి నేను ఇంకా బాగున్నాను, మీరంటూ ఉండబట్టే నేను ఉన్నానండి. ఉద్యోగం ఏముందండి, దేవుడు ఇవాళ కాకపోతే రేపు కనికరిస్తాడు నాకు తెలుసు. ఎందుకంటే మన దేవుడు అడగంగానే అడగంగా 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 ఒక వరం ఇస్తాడు కదా, అందుకని దేవుడు ఇవాళ కాకపోతే రేపైనా వరం ఇస్తాడు. మీరందరూ నా కోసం ప్రార్థనలు చేయండి, పూజలు చేయండి, నా ఉద్యోగం రావాలని, నేను లక్ష్మక్క వీడియోలు చేయాలి, మాకు మంచి మంచి మాటలు, మంచి మంచి కబుర్లు, అసలు ఈ లోకంలో జరిగే పాప పుణ్యాలు, అన్యాయాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి, ఇలాంటివన్నీ లక్ష్మక్క మాకు చెప్పాలి అని మీరందరూ నా కోసం పూజలు చేయండి, ప్రార్థనలు చేయండి. ఇలాంటి మంచి మంచి అని చెబుతూ ఉంటా, మీకు తెలియని కూడా చెబుతా, ఎందుకంటే కొన్ని కొన్ని మనకు తెలియని ఉంటాయండో, అందుకని అవి కూడా నేను చెబుతా, నాకు తెలిస్తే చెప్పేస్తానే. మీరేనండి ఏ ఒక్క వీడియో లైవ్ మర్చిపోవద్దు, మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. లక్ష్మక్క మంచి మంచి మాటలు చెబుతుంది, లైవ్ మాత్రం చూస్తూ ఉండండి, చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సరేనా? మీరు మాత్రం ఏ ఫోన్ కాల్ వచ్చి బెదిరించినా కానీ, ఏ ఫోన్ కాల్ అయినా ఎవరైనా బెదిరిస్తే మాత్రం అస్సలు బెదిరిపోవద్దు. మీరు కూడా బెదిరియండి, లేదా ఇంట్లో వాళ్ళకి చెప్పండి, లేదా దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వండి. ఇలాంటి ఫేక్ గాళ్ళని వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళైతేనే చూసుకుంటారు, మన వల్ల కాదు, మన వల్ల కాదు. ఎందుకంటే ఇలాంటి ఫేకులు ఇన్ని ఇన్ని మాటలు, ఇన్ని ఇన్ని ఆలోచనలతో వస్తారు. మనకు ఉండేది ఒక ఆలోచన, రెండు ఆలోచనలే. ఇలాంటి ఫేకులకి అమ్మో గుట్టలు గుట్టలు ఇట్లా పాము మెలకలు తిరిగి చూడు, అట్లా తిరుగుతూ ఉంటారనమాట. అలా ఉంటాయి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ మాటలు, మనకు తెలియదుగా అవన్నీ. అందుకని వీళ్ళని పని పట్టేది ఎవరో తెలుసా? పోలీస్ మావయ్యలు. అందుకని పోలీస్ మావయ్యలకు కంప్లైంట్ ఇచ్చేయండి, అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసేయండి, వాళ్ళు చూసుకుంటారు. నీ పరతం పడతా చూడు, నీకెమ్ముణ్ణి మొగ్గుణ్ణి నేను అని ఈ మధ్య లక్ష్మి అక్క పాటలు పాడుతుంది అనుకుంటున్నారా? ఏం చేస్తా నేనంతే, బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఆపుకోలేను, ఏదో ఒకటి మీకు చెప్పేస్తా ఉంటా. ఎందుకంటే నా సంతోషం వచ్చినా బాధ వచ్చినా నాకు నేను ఎలా ఉన్నా నేను చెప్పుకునేది ఎవరికి? నా ఫాలోవర్స్కే కదా. అందుకని ఇంకెవరు వింటారు? ఎవరు వింటారు? నా ఫాలోవర్స్ అంటే నాకు అంత అభిమానం. సరేనా? మీరందరూ మాత్రం ఏ ఫోన్ కాల్కి మీరు బెదిరిపోవద్దు, భయపడొద్దు. ఒకటే ఒకటి, మీకు చేతనైతే బెదిరించండి ఏంది, లేదా ఇంట్లో వాళ్ళకి చెప్పండి, లేదా దగ్గరలో ఉన్న పోలీసులకి చెప్పండి, కంప్లైంట్ ఇవ్వండి, అంతే. ఏ ఫోన్ కాల్కి భయపడొద్దు. ఏ లాడర్ వచ్చింది ఏది వచ్చింది అన్నా కూడా మీరు ఆకాశంలో మేఘాల్లో మీటింగ్ పెడతానంటారు, నమ్మొద్దు. ఇలాంటి ఫేక్ గాళ్ళు అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే వాళ్ళే వెళ్ళలేరు మేఘాల్లోకి, ఇంక మనల్ని ఎట్ట తీసుకెళ్తారు చెప్పండి? ఎట్ట వెళ్తారు వాళ్ళు మేఘాల్లోకి? మేఘాల్లోకి విమానం హెలికాప్టర్లోనే వెళ్తారు. కానీ ఏమన్నా ఇట్లా గాల్లో అద్భుత దీపంలో కనుక సీపురు మీద నుంచుంటే పోతారు, ఏందో బూజు దులిపే కర్ర మీద నుంచుంటే పోతారు చూడే, అట్ట పోతారు అనుకున్నారా? వాళ్ళు పోయి చూడమను ముందు, ఏడో ఎందుకు ఆడదాకా ఎక్కమను, ఏమి లేకుండా సపోర్టు ఆడదాకా ఎక్కమను చూద్దాం. వాళ్ళు ఏమన్నా దేవుళ్ళ లేదా దేవుళ్ళు వరం ఇచ్చిన వాళ్ళ? వాళ్ళు ఫేక్గాళ్ళు కాబట్టి ఫేకులు ఫేక్ మాటలే మాట్లాడతారు, మంచి మాటలు మాట్లాడరు. ఏదైనా ఎదుటి మనిషిని నమ్మితే మనం బాగుపడతాం. వాళ్ళు చెప్పే రెండు మాటలైనా మంచి మాట ఒక్కటైనా ఉంటుంది కాబట్టి వాళ్ళ మాటలు వినాలా, నమ్మాలా. ఎవరో ఫోన్ చేసి లక్షలు వచ్చేసినాయి లాటరీ తగిలితే, లక్షలు వచ్చేసినాయి, 2 లక్షలు 3 లక్షలు కారు వచ్చేసింది లాటరీ తగిలితే, లాటరీ తగిలితే ఇల్లు వచ్చేసింది అనగానే మనం నమ్మి లింకు పంపించారు, లింకు నొక్కేసి డబ్బులు పంపిస్తే డబ్బులు బాయే జబ్బు మొదలాయే, అలా అయింది. అందుకని ఏ ఫేక్గాలు నమ్మకండి, ఏ ఫోన్ని అసలు నమ్మొద్దు. పబ్జి ఆడే వాళ్ళకి అస్సలు చెప్తున్నానండోయ్, ఇంకెన్నిసార్లు చెబుతున్నానంటే మీరు బతికినంతకాలం చెబుతానంట. ఏది ఆడితే ఆడమాకండి పబ్జి. పబ్జి ఆడి జీవితాన్ని కోల్పోవటమే, ఇంకేం లేదు. కండ కూడా కోసిమంటే కోసిచ్చేటట్టు ఉంటారనమాట. నీ కండ ఒక కండ ఒక కండ కోసి పబ్జి డబ్బులు లేకపోతే పబ్జీలో కండ పెట్టమన్నా పెడతారు. అలా తయారవుతారనమాట. అంత బానిసలైపోతారు, అంత బానిసలైపోతున్నారు ఆ పబ్జీకి. ఆ పబ్జీకి బానిసలైపోయి ఉన్న ఆస్తులు బాగొట్టుకొని, డబ్బులు బాగొట్టుకొని, జీవితాన్ని బాగొట్టుకొని, రోడ్లు పాలయ్యి అల్లరి పాలైపోయి మనం అయ్యేది కాక మన పెళ్ళం పిల్లలు లేదా భార్య తల్లిదండ్రులు లేదా ఇక కుటుంబాలు ఇలాంటివన్నీ రోడ్లు ఎక్కుతున్నాయి ఆ పబ్జీ వల్ల. పబ్జీ వల్ల పుట్టిన ఊర్లో ఉండకుండా, ఉన్న ఊర్లో ఉండకుండా దేశాలు పట్టుకొని ఊర్లు పట్టుకొని పారిపోతున్నారు.
ఎన్ని చెప్పినా మనకి తెలివితేటలు ఉన్నాయి. మన తెలివితేటలు ఉపయోగించుకోండి. అందుకే చెబుతున్నా, చదువుకుంటే ఇలాంటివన్నీ మనకు తెలుస్తాయి. లక్ష్మక్క ఎందుకు చెబుతున్నా అనుకున్నారు చదువుకోమని? చదువుకోనేది అందుకే, చదువుకుంటే ఇలాంటివన్నీ మనకు తెలుస్తాయి. అందుకని చదువుకోమన్నా. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అసలు ఇప్పుడల్లా ఉందల్లా మోసమే. మనిషికి మనిషి సహాయం చేసుకునే రోజులు పోయినాయి కదా. నిజమా కాదా చెప్పండి? మనిషికి మనిషికి మోసం చేసుకునే రోజులు వచ్చినాయా లేదా? మంచితనానికి రోజులు లేవు. మోసానికి, అన్యాయానికి, దోపిడికి, ఇలాంటి వాటికే రోజులు ఉన్నాయి, జీవితాలు ఉన్నాయి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవడికి బెదరొద్దు, ఎవడికి భయపడొద్దు. మనం ఒకరు భయపడటానికి మనం ఏమన్నా బానిసలం కాదు. ఎవడికి ఎవడ బానిసలు కాదు మనం భయపడటానికి. ఎవడైనా బెదిరించేవాడుంటే రారా బాబు, ఎదురుకు రారా, ఫేస్ టు ఫేస్ చూసుకుందాం రా అని చెప్పేసేయండి. అంతేగాని ఫోన్లో బెదిరిస్తే ఇలాంటి ఫేకులు ఫోనులోనే, డైరెక్ట్ కలవరు కూడా. వాళ్ళ మొఖాలు అసలు ఎట్టుంటాయో వాళ్ళకే తెలియదు, వాళ్ళకే తెలియదు. అందుకని ఇలాంటి ఫేకులకి అసలు నమ్మొద్దు, మోసపోవద్దు. మీరు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి రాంగ్ ఫోన్లు, ఇలాంటి బెదిరించే ఫోన్లు వస్తే మాత్రం చెప్పానుగా, ఏం చేశానో, ఏం చెప్తున్నానో తెలుసుగా. తెలుసు అన్న వాళ్ళందరూ మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి. తెలీదు అన్న వాళ్ళు కూడా కామెంట్లు పెట్టేసేయండి. ఎందుకంటే తెలియదు అంటే నేను మళ్ళీ చెబుతా, తెలుసు అంటున్నా కూడా చెబుతా. ఎందుకంటే మీరందరూ మోసపోకూడదు. మనం మోసపోకూడదు, ఎవరికి మోసపోకూడదు, ఎవరికి భయపడకూడదు. మనం ఎందుకు భయపడాలి? మన తల్లిదండ్రులు కానీ దేనికి? ఒకడికి భయపడటానికా? ఒకడు భయపడతాం, మన తల్లిదండ్రులకే భయపడాలా. మనం తప్పు చేస్తే బయటోడు భయపడాలి. మనం తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలా? భయపడాల్సింది లేదు. ధైర్యంగా, ఏ నేను భయపడను, నేను భయపడను, ఏదైనా ఉంటే రా ఫేస్ టు ఫేస్ చూసుకుందాం, ఏ లోన్ ఇస్తావో, ఏ లోన్ తీసుకుంటానో, ఏ లాటర్ వచ్చిందో చూసుకుందాం రా అని చెప్పేసేయండి. సరేనా? లక్ష్మక్క ధైర్యం చెబుతుంది, మీకు అందరికీ ధైర్యం చెబుతుంది, గుండె ధైర్యాన్ని ఇస్తుంది, చూసుకోండి. లేదంటే నా కాడికి పంపించండి. నా కాడికి పంపిస్తారా? నేను తీసుకెళ్ళి పోలీసు వాళ్ళకి అప్పచెప్పేస్తా. సరేనా? సరే, మీరందరూ బాగుండాలండోయ్. మీరందరూ మాత్రం చాలా చాలా బాగుండాల. ఎందుకంటే నన్ను ముందుకు నడిపించండి. నడిపిస్తారా? నడిపించండి. ఓ.
నా వీడియో యూట్యూబ్ లైవ్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఫాలోవర్స్ రావాలి. ఇన్స్టాలో, యూట్యూబ్ ఇది ఇన్స్టాలోను ఫేస్బుక్లో కూడా వీడియోలు ఉన్నాయి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ ఆశీస్సులన్నీ నాకు ఉండాలి. నేను మిమ్మల్ని కోరుకుంటున్నానండి. నన్ను ముందుకు నడిపిస్తున్నారు, నడిపించండి. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని మీ అందరిని కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి, మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సరేనా? ఉంటా, బాయ్ బాయ్.